హలో ఫ్రెండ్స్, అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పండ్ల గురించి వెతుకుతున్నారా? ఆ విషయంలో డ్రాగన్ ఫ్రూట్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. Dragon fruit పలు రకాల విటమిన్స్, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉన్న అద్భుతమైన పండు. ఈ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి మీకు వివరించబోతున్నాం. మీ జీర్ణ వ్యవస్థకు ఎలా మేలు జరుగుతుందో, బరువు తగ్గడానికి ఎలా సహాయపడుతుందో మీరు ఇంతవరకు విన్నదానికంటే ఎక్కువగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఆహారంలో డ్రాగన్ ఫ్రూట్ను చేర్చడం వల్ల మీరు పొందగలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకోవడం ద్వారా మీ జీవనశైలి ఎలా మెరుగుపడుతుందో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇష్టమైన ఫ్రూట్ ఏంటో కామెంట్ చేయండి. జీర్ణ వ్యవస్థకు మేలు. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇది మలబద్ధకం మరియు అజీర్ణం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడానికి సహాయం. తక్కువ క్యాలరీలతో మరియు అధికంగా ఫైబర్ను కలిగి ఉండటం వల్ల డ్రాగన్ ఫ్రూట్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడం. డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మీ రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తాయి. చర్మం ఆరోగ్యానికి. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యానికి మంచివి. ముడతలు పడకుండా నిరోధిస్తాయి మరియు చర్మం వెలిగిపోవడానికి సహాయపడతాయి. గుండె ఆరోగ్యానికి. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా సహాయపడుతుంది. మధుమేహం నియంత్రణ. ఈ పండులో ఉన్న ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు మధుమేహం నియంత్రణకు సహాయపడతాయి. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే మెలటోనిన్ అనే హార్మోన్ నిద్రను మెరుగుపరుస్తుంది. కంటి చూపును మెరుగుపరచడం. విటమిన్ సి కంటి చూపును మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అయితే డ్రాగన్ ఫ్రూట్ను మితంగా తీసుకోవడం ముఖ్యం. ఎందుకంటే అతిగా తినడం వల్ల కడుపు ఉబ్బడం మరియు వాంతులు వంటి సమస్యలు రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.